నా పేరు నిర్మలారెడ్డి అది కార్డు స్వచ్ఛంద సంస్థ ఇక్కడికి విచ్చేసినటువంటి నబార్డ్ ఏజ్ మేడం గారికి అలాగే లాయర్ గారికి పాత్రికేయుడుకు ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మేము ఎల్ఈబిపి ప్రాజెక్ట్ కింద స్కిల్ డెవలప్మెంట్ చేయించాము కొన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్నటువంటి దాదాపు ఒక ముప్పై మందికి అలాగే రాయదుర్గం మండలంలో కూడా జాగింగ్ సంబంధించి టైలరింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాం నబ్బార్డు వారి సహకారంతో ట్రాన్స్జెండర్స్కి మేము ఎందుకు చేయకూడదు వాళ్ళకి ఒక జీవనోపాధిని చూపించాలి అన్నటువంటి ఒక కమిట్మెంట్ అనేది మా సంస్థలో మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కలిసి తీసుకోవడం జరిగింది అందులో భాగంగా నబార్డు వారికి మేము సహాయ సహకారాలు అందించాలని ఒక రిక్వెస్ట్ మేరకు మేడంని ఇక్కడికి ఆహ్వానించాము ట్రాన్స్జెండర్స్ అసలు ఏం చేస్తారు ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు ఇలాగే భిక్షాటన కొనసాగిస్తారా లేకపోతే వాళ్ళలో కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా వాళ్ళు ఏ దాని మీద మక్కువ చూపిస్తున్నారు అన్నటువంటి అంశాల మీద తెలుసుకోవడం కోసమే ఈ రోజున మా సంస్థ నందు వర్క్షాప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది అట్ ద సేమ్ టైమ్ ట్రాన్స్జెండర్స్ ఎక్కువ శాతము ఈ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కానీ టోల్ గేట్ల దగ్గర కానీ నిలబడి భిక్షాటన చేయడంతో ఆ ఎదురుకు వస్తున్నటువంటి వ్యక్తులకు వీళ్ళు వస్తారా అన్నటువంటి కంగారులో యాక్సిడెంట్స్ కూడా చాలా జరుగుతుంది అటువంటి కూడా నివారించాలి అనేటువంటి ఉద్దేశంతో రోడ్డు భద్రత మీద కూడా వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాము ఆ ట్రాన్స్జెండర్స్ తోనే మేము అవగాహన కల్పించాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశం కూడా అనుకున్నాం ఎందుకంటే ఎలాగో వాళ్ళు అక్కడ విషాటన చేస్తారు చేసిన ప్రతి వ్యక్తికి పది రూపాయలు డబ్బులు ఇప్పించుకునే బదులుగా వాళ్ళకి హెల్మెట్ పెట్టుకున్నారా కార్ లో వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకున్నారా లేదా అన్నటువంటి విషయాలు కూడా వీళ్ళు కొంచెం అబ్జర్వేషన్ చేస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశము ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరును నమస్కారాలు తెలియజేసుకుంటూ